హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మంచి రెసిపీ అండి. అదేంటంటే అరటి పువ్వు ఉంటుంది కదండి, అరటి పువ్వుతో అరటి మసాలా వడలైతే తయారు చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే క్రిప్సీ క్రిప్సీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ అరటి పువ్వుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. ఈరోజు మనం చూపించిపోయే రెసిపీ వచ్చేసి అరటి పువ్వుతో అరటి మసాలా వడలు. చాలా బాగుంటుంది, కొత్త రెసిపీ కదా, అందరూ ట్రై చేయండి. ముందుగా మనకి అరటి పువ్వు చూడండి ఇలా ఉంటుంది. ఈ అరటి పువ్వుని ముందు నీట్గా ఇలా వలిచేసుకోవాలండి. ఇలాగా మనకి నీట్గా ఇలా వలుచుకోవాలండి. ఇలా వైట్ వైట్గా చూస్తున్నారు కదా ఈ కాడల్లాగా, వీ వీటిని వచ్చేసి నీట్గా, అంటే ఫస్ట్ వచ్చేసి తెల్లని పొర చిన్నది ఉంటుందండి, అది తీసుకోవాలి. తర్వాత ఆ మధ్యలో ఇంకా బొడుపులాగా ఒక పొడుగాటి కాడ ఉంటుందండి, అది కూడా తీసుకోవాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగైతే నీట్గా తీసి పెట్టుకోవాలండి. అవి ఉంటే మాత్రం అగరగరగా చేదు చేదుగా ఉంటాయండి. ఒలుచుకోకపోతే అస్సలు కూర రుచి ఉండదు. కూరలో వేసుకున్నప్పుడు ఈ అరటి వడలు కూడా అస్సలు టేస్ట్ రావు అప్పుడు. కాబట్టి అస్సలు ఇవైతే ఉంచకూడదండి, నీట్గా ఇలా వలిచేసుకోవాలి మొత్తం అన్నీ. మనకి దగ్గర దగ్గర ఒక ఒక అరటి పువ్వుతోనే ఇరవై ముప్పై వడలు అయితే చేసుకోవచ్చండి. ఇలాగా ఫస్ట్ వచ్చేసి వాటిని బాగా ఉడికించేసుకోవాలండి. ఒలుచుకున్న తర్వాత ఇలా ఉడికించుకొని బాగా పిండేసి ఇలాగ మెత్తగా పిసికేసుకోవాలండి ముద్దలాగా. దీనికి వచ్చేసి శనగపప్పు కలుపుకుంటాం కదండి, శనగపప్పు ముందుగా మనం క్వాంటిటీ చూసుకొని కొంచెం శనగపప్పుని అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలండి ఒక త్రీ అవర్స్ ముందుగానే. ఎందుకంటే బాగా నానుతుంది పప్పు, వడలకు కదా బాగా నానాలి. ఇలా ఒక ముందుగా నానబెట్టుకున్న తర్వాత అలాగే అరటి పువ్వుని మనము బాగా వేడి నీటిలో ఉడకబెట్టేసుకొని బాగా పిండేసి పిసికేసి ఒక పక్కన అయితే బౌల్లో తీసి ఉంచుకోవాలండి. ఈ ప్రాసెస్ ఇలా జరిగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ పప్పు శనగపప్పు నానిన తర్వాత మిక్సీలో రుబ్బేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, బరకగా అనమాట. మనకి వడలు ఎలాగ వేసుకుంటాం అలాగా రుబ్బుకుంటే సరిపోతుంది.
సాల్ట్ అది ముందు వేయకూడదండి, మనం ముద్దలా వేసుకుంటాం కాబట్టి అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇలాగ ఇలా ముద్దగా రుబ్బుకుంటే సరిపోతుందండి. క్వాంటిటీ చూసుకొని రుబ్బుకోండి, అసలు వాటర్ అనేది ఎక్కువ రా వేయకూడదు. దీనికి వచ్చేసి మనం క్వాంటిటీ చూసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా వచ్చేసి అల్లం, ఇంకా కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా చిన్నగా తరిగి పెట్టుకోండి. ఇలాగా ఈ మిశ్రమాలన్నిటినీ మనం వచ్చేసి ఆ ముద్దలో అయితే కలుపుతామండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ శనగపిండి ముద్దని ఓ బౌల్లో వేసుకోవాలండి, పెద్ద బౌల్లో. తర్వాత ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అందులో వేసుకోవాలండి. అలాగే మనం ఉడికించి ఇంకా మెత్తగా పిసికి పెట్టుకున్న అరటి పువ్వును కూడా అందులో వేసేసుకోవాలండి. ఈ ముద్దను కూడా చాలా రుచిగా ఉంటే ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు ఈ రెసిపీని. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నామండి. వెల్లుల్లిపాయ వేయకూడదు, అల్లం పేస్ట్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు. ఇవన్నీ బాగా బాగా కలపాలండి. అన్నీ నీట్గా కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంచి రెసిపీ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తింటే చాలా మంచిదండి. అలాగే కడుపులోకి కడుపుకి కూడా చాలా మంచిది అంటారు. ఒకసారి ట్రై చేయండి. కొంచెం మనకి వేడివేడిగా తీసుకోవాలి, కొంచెం ఏంటంటే చల్లారిన తర్వాత చిన్న అగరు వస్తుందన్నమాట. అందుకని గోరువెచ్చగా అంటే వేడివేడిగా తింటే సరిపోతుంది. వీలైతే మనం వచ్చేసి మసాలా పౌడర్ ఉంటే వేసుకుంటే సరిపోతుందండి. గరం మసాలా పౌడరు అంటే చిన్న టేస్ట్, అంటే కారానికి మాట. నెక్స్ట్ వచ్చేసి వీటికి మన దగ్గర పొడులు అవి అంటే వేయొద్దండి అస్సలు, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది. వీలైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది, మసాలా పొడులు ఏం వేసుకోకుండా. ఇలా మెత్తగా బాగా కలిపేసుకోవాలండి.
మన వీడియోలో మ్యాక్సిమం vlogs అయితే ఉంటాయి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్ని అయితే మీరు సపోర్ట్ చేస్తేనే ముందు ముందుకు మంచి వీడియోస్ అయితే చేయగలమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కాలి. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వీటిని ఈ మిశ్రమాన్ని వడలుగా చేసుకొని ఆయిల్లో వేస్తే వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత మరీ హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెలు లోన ఉడకాలి కదండి, మిస్ బాగా వేయించుకోవాలండి. అంటే కొంచెం గోధుమ కలర్ వచ్చినంత వరకు బాగా ఉడకన అదే వేయించుకోవాలి వడల్లాగా. ఇవి నేనైతే చేయలేదండి, మా అమ్మగారు అయితే చేశారు. నాకైతే చాలా బాగా నచ్చుతాయి ఇవి. వీటితో కూర కూడా వండుకుంటారండి చాలామంది. పప్పుతో బంగాళదుంప కూర కూరతో ఈ పువ్వునైతే వండుకుంటారు, చాలా బాగుంటుంది. ఆ వీడియోస్ కూడా వీలైతే చేద్దాము. ఇలాగా చూ ఇలాగా నీట్గా ఇలాగ వేపేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి, అంటే లో ఫ్లేమ్ కాదు మీడియం ఫ్లేమ్లో. ఇలా గోరు మనకి ఏంటంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేడివేడిగా ఒక ప్లేట్లో వేసేసుకొని తినేస్తే సరిపోతుంది. ఎందుకంటే చల్లారితే చెప్పాను కదా టేస్ట్ ఉండదు అనేసి. అలాగని వేడి వేసుకోవద్దండి నోట్లో, కొంచెం చల్లారనివ్వండి. దీని మీద కొంచెం టమాటా సాస్ అయితే వేసేసాము. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా తినండి, బాగుంటుంది. డెకరేషన్కి అయితే పెట్టామన్నమాట. మా పిల్లలు అయితే ఇక్కడైతే టేస్ట్ చేసేస్తున్నారు, వీళ్ళకి నచ్చాయి. కొత్త రెసిపీ కదండి, మ్యాక్సిమం ట్రై చేయడానికి చూడండి, బాగుంటుంది రెసిపీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు స్నాక్స్ లాగా. మేము కూడా తినేసాము. ఈ వేసవిలో అయితే ఈవినింగ్ స్నాక్స్లో చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా వీలైతే మాత్రం మంచి మంచి vlogs అయితే అలాగే రెసిపీస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Please support me. ఓకేనండి, thank you అండి. Thanks for watching.